శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 20వ శ్లోకము. సింజాణమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిహి. సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ. ఈ నామము అపఖ్యాతి తొలగడానికి, చెరసాల నుండి విముక్తులు అవడానికి, గల్లు గల్లుమని చిరుసవ్వడులు చేయు మణిమయములైన కాలి అందెలతో ప్రకాశించు పవిత్రమైన పాదపద్మములు గల లలితామాతకు నమస్కారము. మరాళి మందగమన. ఈ నామము సరి అయిన ఆలోచనలతో నడుచుకోవడానికి, ఆడహంస వలె మెల్లగా నడుచుచు భక్తులను అనుగ్రహిస్తూ సూర్యకిరణాల వలె భక్తులలో వెలుగు నింపు లలితామాతకు నమస్కారము. మహాలావణ్య సేవదిహి. ఈ నామము సౌందర్యవంతులు అవడానికి, రత్నాలు ముత్యాల నుండి వచ్చు కాంతి లావణ్యము, రత్నాల ముత్యాల నిధుల నుండి వచ్చు మహాకాంతిని మించిన సౌందర్యకాంతి గల లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.